నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పురంధేశ్వరి గారి నాయకత్వం. ఓకే, ధన్యవాదాలు అందరికీ. సభాధ్యక్షులు నందిగామ నియోజకవర్గ కన్వీనర్ సీతారామయ్య గారు, ఈనాటి ఈ నందిగామ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి, మన జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి దయాకర్ రెడ్డి గారు, అదేవిధంగా.
ఎవరైనా ఇవాళ ఇప్పుడు దాకా మేము ఈ అధికారాన్ని ఫీల్ అయ్యాము, లేకపోతే సృజించాము, ఒక ప్రభుత్వ ఆఫీసులోకి వెళ్ళి నేను ఫలానా భారతీయ జనతా పార్టీ కార్యకర్తని, నాకు ఫలానా పని కావాలి, లేకపోతే ఫలానా పని చెయ్యండి అని అడిగినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారా అంటే, ప్రతిపక్షంలో ఉండటం వేరు, అధికార పక్షంలోకి రావడం వేరు. మనం కేంద్రంలో అధికారంలో ఉన్నాం, రాష్ట్రంలో సుమారుగా ఎప్పుడు కూడా అంతకుముందు 96లో ఎప్పుడో వాజ్పేయి గారి హయాంలో మనం అధికారాన్ని పంచుకున్నాం. ఆ తర్వాత 2019లో కొన్ని రోజుల పాటు పంచుకున్నాం. కానీ ఇప్పుడు పూర్తి స్థాయి మ్యూచువల్ అండర్స్టాండింగ్స్తో మనం తిరిగి మన సహకారంతో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఇటువంటి సమయంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ప్రజలకి ఎలా దగ్గర అవ్వాలో కూడా నేను నియోజకవర్గంలో ఎవరు వచ్చినా కూడా నిరంతరం చెప్తా ఉన్నా. అందుకని అధికారం అనేది ఒక దర్పం. ఆ దర్పాన్ని మనము ఎలా అంటే నెత్తిన కిరీటం పెట్టినప్పుడు ఆ కిరీటం పెట్టుకున్నటువంటి వ్యక్తి ఎలా అయితే ఉంటాడో ఆ రాజదండం పట్టుకొని మనం పని చేయించేటువంటి వర్త్ కెపాసిటీ మనకు ఉండాలి. అదే నాయకత్వం అంటే భారతీయ జనతా పార్టీ మనందరికి ఇచ్చింది అదే. మనం ప్రతి పనికి సౌమ్య గారి దగ్గరికి వెళ్ళటము, ప్రతి పనికి రాష్ట్ర ఆఫీస్కి వెళ్ళటము, ప్రతి పనికి జిల్లా ఆఫీస్కి వెళ్ళటం ఇది కాదు. మనకి పైన నాయకత్వం నిరంతరం చెప్తుంది అదే. ముందు మీరు నాయకులుగా ఎదిగి నియోజకవర్గాల్లో.